సందర్భంగా దాంట్లో ప్రత్యక్షంగా పరోక్షంగా పాల్గొన్నటువంటి ప్రజలకు ఈ గొప్ప అవకాశాన్ని ఓరుగల్లు వేదికగా ఎల్కతుర్తి ఎక్స్రోలు నిర్వహించే అవకాశం కల్పించిన బీఆర్ఎస్ అధినేత గౌరవనీయులు కేసీఆర్ గారికి, వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారికి, ఈ యొక్క నిర్వహణలో భాగస్వాములైనటువంటి మిత్రులందరికీ పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తూ, నిన్నటి సభను విఫలం చేయడానికి గత 15 రోజులుగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేయని కుట్రలు లేవు. అన్ని రకాల కుట్రలు చేస్తూ ఉన్నారు. వాళ్ళు కుట్రలు చేస్తారు, ఏ రూపంలో చేస్తారో ఏ పద్ధతిలో చేస్తారో కేసీఆర్ గారి సైనికులకు తెలియంది కాదు. ముందు జాగ్రత్త చర్యలు చేపట్టినాం కాబట్టే ఏదైతే చేయాలని చెప్పి వాళ్ళు ఆలోచిస్తారో అది ముందు పార్టీ ఆలోచించింది కాబట్టే నిన్నటి సభ చాలా గ్రాండ్ సక్సెస్ అయింది. ప్రజలే పెద్ద ఎత్తున కదిలొచ్చి సభను దిగ్విజయం చేశారు. బీఆర్ఎస్ శ్రేణులకి ప్రజలకు చేతులు జోడించి వారికి కృతజ్ఞత తెలియజేస్తూ ఉన్నాం. ప్రకృతి కూడా బ్రహ్మాండంగా సహకరించింది. నిన్నటి సభ పెట్టడం అనేది తెలంగాణ ప్రజలకు అత్యంత అవసరం కాబట్టే తప్పకుండా ఆ సభకి దేవుడి ఆశీర్వాదం కూడా తోడైంది. అది తప్పకుండా తెలంగాణ ప్రజలకు కేసీఆర్ గారి యొక్క దిశానిర్దేశం ప్రజలకు కూడా ఉపయోగపడుతుందని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. ముఖ్యంగా మిత్రులారా, నిన్న ఎన్నడూ కూడా డ్యూటీలు చేయనటువంటి ఆర్టీఓలు నిన్న మొత్తం కూడా రోడ్ల మీద ఉన్నారు. ఆదిలాబాద్ నుంచి అలంపూర్ వరకు మొత్తం ఆర్టీఓలు నిన్న రోడ్ల మీద చెక్ పోస్టులు పెట్టి ప్రతి వెహికల్ను కూడా చెక్ చేసి సభను ఆటంకపరిచారు. ఇది జరుగుద్దని చెప్పి గత వారం రోజుల నుంచే మాకు సమాచారం ఉన్నది. స్కూలు కాలేజీల యొక్క ప్రైవేట్ స్కూలు, ప్రైవేట్ కాలేజీల యొక్క బస్సులు ఇవ్వకుండా అధికార కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు చిల్లర రాజకీయాలకు ఒడిగట్టారు. వారు యూనియన్లను బెదిరించుడు, వారికి సంబంధించిన బస్సులను చెక్ చేపిస్తాం, ఆర్టీఓలు బండ్లు సీజ్ చేస్తారు, 1,00,000 రూపాయల జరిమానేస్తారు, జాగ్రత్త అని చెప్పి హెచ్చరికలు చేశారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని వరంగల్ జిల్లా స్కూల్స్, ప్రైవేట్ స్కూల్స్ అసోసియేషన్ జిల్లా కమిటీ అధికారికంగా ప్రకటించింది. దాని ఎవిడెన్స్ ఇవాళ మా దగ్గర ఉన్నది. ప్రకటన చేసి కూడా ఎవరైనా ముందుకొచ్చి కనుక బస్సులు సహకరిస్తే ఆ బండ్లను సీజ్ చేసే ప్రయత్నం చేశారు. నిన్న సత్తుపల్లి మాజీ శాసనసభ్యులు వీరయ్య గారు, అదేవిధంగా పాలేరు మాజీ శాసనసభ్యులు ఉపేందర్ రెడ్డి గారు మన ములుగు రోడ్లో ఆర్టీఓ చెక్ పోస్ట్ పెట్టి బండ్లను ఆపి గంటల తరబడి ఆపితే ఘర్షణ జరిగింది. నిన్న ఆర్టీఓకు దెబ్బలు ఒక్కటే తక్కువ ఉన్నాయి. నాలంటోడు కనుక అక్కడ ప్రత్యక్షంగా ఉంటే అంగిలాగు ఊడదీసి కొట్టేవాళ్ళం. ఎందుకంటే ప్రజలను నడెండలో నడి రోడ్డు మీద నిలబెట్టి లక్షలాది మంది ప్రజలు వచ్చేటువంటి దారిలో ఆర్టీఓలు చెక్ పోస్ట్ పెట్టే పరిస్థితి ఎందుకు వచ్చింది? గతంలో ఉమ్మడి ఏపీలో కానీ, 10 ఏళ్ల కేసీఆర్ పాలనలో కానీ ఏ పార్టీలు సభలు పెట్టినా ఈ రకమైనటువంటి అడ్డగిద్దలు ఎప్పుడు జరగలేదు. ఇవాళ నా నియోజకవర్గంలో, నా నర్సంపేట నియోజకవర్గంలో ఒక స్కూలు, కాలేజీ యాజమాన్యం ఒక్కరు ఒక బస్సు కూడా ఇలా బీఆర్ఎస్ పార్టీ సభకు ఎంత అడిగినా ఇవ్వలేదు అంటే దాని తీవ్రత ఎట్లా ఉందో, కుట్రలకు ఏ విధంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం తెరలేపిందో అర్థం చేసుకోవాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఈ జిల్లాలో ఎవరైతే సహకరించే ప్రయత్నం చేస్తారో వాళ్ళను కూడా బెదిరించే ప్రయత్నం చేశారు. అధికార పార్టీ ఎమ్మెల్యేలు వాళ్ళు ప్రవర్తించిన తీరు సిగ్గుమాలిన చర్యలు, ఇది ప్రజాస్వామ్యానికి మంచిది కాదు. రేపు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు సభలు పెడతారు, ఇతర పార్టీలు సభలు పెడతారు, ఈ రకమైనటువంటి పరిస్థితి మంచిది కాదని చెప్పి ఈ సందర్భంగా నేను మరొకసారి మీ దృష్టికి తీసుకురావడం జరుగుతూ ఉన్నది. ముఖ్యంగా అధికార పార్టీ ఎమ్మెల్యేలు ఆర్టీఓలతో మాట్లాడుతూ జిల్లా యూనియన్లో కాన్ఫరెన్స్ కాల్లో మాట్లాడిన ఎవిడెన్సెస్ కూడా ఉన్నాయి మా దగ్గర. ఇంత చిల్లర కొడిగడతారా? ఒక రాష్ట్ర స్థాయి ఒక ఈవెంట్, ఒక అవకాశం ఇలా వరంగల్కు దక్కితే ఇలా దాన్ని చెడగొట్టే ప్రయత్నం అధికార పార్టీ ఎమ్మెల్యేలు చేసిళ్ళు. ఇవాళ వాళ్ళ పార్టీ కూడా సభలు పెట్టినప్పుడు, ఆనాడు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎక్కడ కూడా ఎప్పుడు కూడా బీఆర్ఎస్ పార్టీ ఇతర పార్టీల సభలకు సహకరించద్దని ఎప్పుడు కూడా ఈ రాజకీయాలకు మేము ఎప్పుడు కూడా ప్రయత్నం చేయలేదు. ఇది మొదటిదే కాదు, కాంగ్రెస్ పార్టీ కూడా సభలో సమావేశాలు పెడతారు, దానికి బదలా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేయడం జరుగుతూ ఉన్నది. ముఖ్యంగా చరిత్రాత్మకమైనటువంటి ఈ సభలకు వేదిక అయినటువంటి ఓరుగల్లు ఖ్యాతిని రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా కీర్తి ప్రతిష్టలు మరొకసారి మరి రావడానికి ప్రయత్నించినటువంటి అందరూ కూడా మరొకసారి సహకరించినటువంటి అందరూ కూడా నేను మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాను. వారికి కృతజ్ఞత కూడా తెలియజేస్తా ఉన్నాను. ఒక మాట చెప్పాలంటే నిన్న పోలీసులు అయితే పూర్తిగా దిగజారుడు వ్యవస్థ, మొత్తం అధికార పార్టీ చెప్పుచేతులనే పోలీస్ వ్యవస్థ పనిచేసింది. ఎక్కడ కూడా లేరు. 2000 మంది పోలీస్ సెక్యూరిటీ ఇస్తామని చెప్పిళ్ళు.
నిన్న మీరు ప్రెస్ మిత్రుల సాక్షులు, 2000 మంది పోలీసులు ఎక్కడున్నారో ఒకసారి ఆలోచన చేయాలి. కాగితం మీద చూపెట్టింది తప్ప ఎక్కడ కూడా 2000 మంది పోలీసులు కాదు కదా, ఎక్కడ కూడా పట్టుమని 10 మంది కూడా ఎక్కడ కూడా అవుపడలేదు. నిన్న 5 గంటలకే వరంగల్ రోడ్డు ప్రెజర్ ఉంటుందని చెప్పి మేము చాలాసార్లు చెప్పినాం, వ్రాతపూర్వకంగా ఇచ్చినాం. వరంగల్ రోడ్డు ప్రెజర్ ఎక్కువ ఉంటుంది, ఎరెస్ట్వెల్ వరంగల్ జిల్లాతో పాటు హైదరాబాద్, రంగారెడ్డి, మహబూబ్నగర్, ఖమ్మం, నల్గొండ ప్రెజర్ ఎక్కువ ఉంటుంది, ఇక్కడ జాగ్రత్తలు తీసుకోవాలని చెప్తే నిన్న 5 గంటలకే హసన్పర్తి ఎల్లాపూర్ దగ్గర చేతులు ఎత్తేసిళ్ళు పోలీసు మొత్తం కూడా. అసలు వరంగల్ పార్కింగ్ సంబంధించినటువంటి అక్కడ నిన్న 5 గంటలకు పెద్దలు ఎమ్మెల్సీ శ్రీనివాసరెడ్డి గారు, మేము నిన్న మేమే ట్రాఫిక్ డ్యూటీ చేసే పరిస్థితి వచ్చింది, లాఠీ పట్టుకొని కట్టె పట్టుకొని. ఆ స్థితి ఎందుకు వచ్చింది? ఆ స్థితి ఎందుకు వచ్చిందో పోలీస్ అధికారులు చెప్పాల్సిన బాధ్యత మీ మీద ఉన్నది. ఇలా నౌకరీ అధికార పార్టీ కోసం నౌకరీ కాదు మీది. ఇదే ప్రభుత్వం మళ్ళీ ఉంటుందని చెప్పి అనుకోవద్దు. రేపు వచ్చే ప్రభుత్వం బరాబరి బీఆర్ఎస్ ప్రభుత్వం వస్తుంది. ఖచ్చితంగా ఇలాంటి మరి చిల్లర వ్యవహారాలు చేయవద్దని చెప్పి కూడా నేను పోలీస్ అధికారులు మరొకసారి హెచ్చరించడం జరుగుతూ ఉన్నది. ఎందుకంటే నిన్న 5 గంటలకు వరంగల్ రోడ్ ట్రాఫిక్ క్లియరెన్స్లో ఏ ఒక్క పోలీస్ అధికారి అందుబాటులో లేరు. ఎమ్మెల్సీ గారు నేను ఎన్నిసార్లు ఫోన్లో ప్రయత్నం చేసినా ఏ ఒక్కరు కూడా ఫోన్ ఎత్తలేదు, మాకు రెస్పాన్స్ ఇవ్వలేదు. మేము నిర్వాహకులమే, మేము మా ఫోన్ ఎత్తనటువంటి అధికారులు మీరు డ్యూటీ ఎక్కడ చేసిందని చెప్పి వాళ్ళు అడగదలుచుకున్నాం. ఎన్నిసార్లు ప్రయత్నం చేసినాం, సెట్ల మాట్లాడని చెప్పినాం. స్థానికంగా అవపడ్డ పోలీసు దగ్గర అక్కడక్కడ సెట్లుంటే సెట్ల మీ ఆఫీసుతో మాట్లాడినా బాబు మేమే నిర్వాహకులం కదా, మీరు అనవసరంగా బారికేడ్లు అడ్డం పెడుతున్నారు, లక్షలాది మంది ప్రజలు వచ్చేటువంటి రోడ్లకు బారికేడ్లు పెట్టడం ఎక్కడిది, ఇది బుద్ధిలేని వ్యవహారం అని చెప్పి కూడా నిన్న ఎంత చేసినా ఒక్కరు కూడా స్పందించలేదు. నిన్న 5 గంటలకే ఖచ్చితంగా ప్రభుత్వం యొక్క ఒత్తిడి మేరకు 5 గంటలకే పోలీసు మొత్తం కూడా బ్యాక్ అయిన్లు, రిట్రీట్ అయిన్లు, పోలీసు ఎక్కడ కూడా డ్యూటీ చేయలేదు, ఎక్కడ కూడా ఏ ప్లేస్లో కూడా నిన్న డ్యూటీ చేయలేదు. ముఖ్యమంత్రిగా మన మాజీ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారి యొక్క భద్రత పట్ల కూడా నిన్న మొత్తం వదిలేసింది. నిన్న ప్రెస్ గ్యాలరీ మీదకి లక్షలాది మంది ప్రజలు మీదకి వచ్చేటువంటి పరిస్థితి వచ్చింది. ప్రమాదం నుంచి నిన్న బయటపడ్డారు. ఏదైనా జరిగితే దాని బాధ్యులు ఎవరు? నిన్న అక్కడ ఒక ఇద్దరు మహిళా కానిస్టేబుల్, ఒక జెంట్ కానిస్టేబుల్ తప్ప ఎవరూ లేరు అక్కడ. నిన్న కేసీఆర్ గారి వీడియోస్ మొత్తం కూడా ఆ డి చుట్టూ చూడండి ఒకసారి, ఎక్కడ పోలీసులు లేరు, గ్యాలరీలో లేరు, రోడ్ల మీద లేరు, ఎక్కడ కూడా లేరు. నిన్న 12 కిలోమీటర్లు నడిచి తిరిగినా మేము మొత్తం కూడా ఎక్కడ కూడా లేరు. అన్ని వీడియోలు షూట్ చేసినాం. నేను కమాండ్ కంట్రోల్ సెంటర్ పెట్టినాం. 180 సీసీ కెమెరాలు షూట్ అయినాయి. ఎక్కడెక్కడ పోలీసులు ఏ టైంకు లాఠీ కింద వేసిల్లో మా దగ్గర అన్ని ఎవిడెన్సెస్ ఉన్నాయి.
అవన్నిటి పట్ల కూడా మేము మరొకసారి రాష్ట్ర పార్టీకి ఇవాళ అందిస్తున్నాం. మా కమిటీ అందరం పోయి కేసీఆర్ గారి దగ్గర ఇవాళ సమావేశం ఉన్నది. ఇవాళ ఆ సీసీ ఫుటేజ్ మొత్తం కూడా కలెక్ట్ చేసినాం. ఈ ప్రతిదీ కూడా మరి మా దగ్గర ఉన్నది. ఎక్కడ పోలీస్ పర్యవేక్షణ లేదని చెప్పడానికి అన్ని రకాల ఎవిడెన్సెస్ మా దగ్గర ఉన్నాయి. ఇవాళ అవన్నీ కూడా ఇవాళ మా అధినేతకి ఇవాళ సమర్పిస్తాం. జరిగిన డ్రామా ఏందో, జరిగిన కుట్ర ఏందో తప్పకుండా సమాజానికి చెప్పాలని చెప్పి ఇవాళ ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగిందని చెప్పి తెలియజేస్తూ, ముఖ్యంగా ఏది చేసినా ఇవాళ బారికేట్లను తన్నుకొచ్చి లక్షలాది మంది ప్రజలు సభకొచ్చి, ముఖ్యంగా యువత బ్రహ్మాండమైన రెస్పాన్స్, యువత కూడా ఎక్కువ పాల్గొన్నటువంటి, నాకు తెలిసి నేను 2001 నుంచి కేసీఆర్ గారు వెంట ఉన్నాను. 6 సభలకు నేను బాధ్యతతో పనిచేసిన, ఇది 6వ సభ. ఎప్పుడు కూడా ఇంత యూత్ ఉద్యమ సమయంలో ఉన్నారు. నిన్నటి సభలో మళ్ళీ చూసిన 10 ఏళ్ల గ్యాప్ తర్వాత, అంటే యువతలోనే వచ్చింది మళ్ళీ కేసీఆర్ గారే రావాలని. కాబట్టి నేను ఈ సందర్భంగా మరొకసారి సహకరించిన మిత్రులకి, ముఖ్యంగా కెప్టెన్ లక్ష్మీకాంతరావు గారు, పెద్దలు మా సతీష్ అన్న, అదేవిధంగా ఎల్కతుర్తి మండల కమిటీ బాధ్యులు, గ్రామ కమిటీ బాధ్యులు, ముఖ్యంగా రైతులు ఎక్కడ చిన్న ఇబ్బంది పెట్టకుండా రైతులకు మరి భూమి తొక్కుడు పడవచ్చు, ఇబ్బందులు కావచ్చు, అక్కడక్కడ రోడ్లు వేసిన కాడ కూడా ఇబ్బంది జరిగినా కూడా రైతులు బ్రహ్మాండంగా సహకరించారు. వారందరూ కూడా పండగ వాతావరణంలో మరి డయాస్ దగ్గరికి 2-3 రోజుల నుంచే వారి కుటుంబ సభ్యులు ఎక్కడెక్కడున్న బంధువులను, ఆత్మీయులను పిలుచుకొని అక్కడ బ్రహ్మాండంగా మరి వారందరూ కూడా పార్టిసిపేట్ చేశారు. వారందరూ కూడా పేరు పేరున చేతులు జోడించి నేను ప్రత్యేకమైన కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాను. Thank you. స్థానిక ఎమ్మెల్సీ గారు ఈ సభకు బాధ్యత పూర్తిగా తీసుకున్నటువంటి పోచంపల్లి శ్రీనివాసరెడ్డి గారు మాట్లాడతారు.
ఈరోజు.